హుస్నాబాద్లో జరిగిన ఉగాది పంచాంగ శ్రవణ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ పై ఓ పార్టీ కార్యకర్త తన అభిమానాన్ని చాటుకున్నారు. పార్టీ కార్యకర్త అక్కు శ్రీనివాస్ బంగారు పూతతో అగ్గిపెట్టెలో పట్టే పట్టు వస్త్రంను ప్రత్యేకంగా తయారు చేయించి మంత్రి పొన్నం ప్రభాకర్కు కప్పి ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ కార్యకర్త చూపిన అభిమానానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ఆనందం వ్యక్తం చేశారు.
దీర్ఘమాయుస్థిరగుం శుభం. అక్కు శ్రీనివాస్ గారు, అక్కు శ్రీనివాస్ గారు అగ్గిపెట్టెలో పట్టేటువంటి పట్టు వస్త్రం, బంగారుతో చేయించినటువంటి వస్త్రాన్ని అన్నగారికి, ఎమ్మెల్యే ప్రభాకర్ అన్న గారికి, మంత్రి గారికి ప్రేమపూర్వకంగా ఉగాది రోజు ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా తమ చేతులతో చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. బంగారంతో చేయించినటువంటి వస్త్రం. అయ్యో అయ్యో ఉండు. దీర్ఘమాయుస్థిరగుం శుభం. అక్కు శ్రీనివాస్ గారు, అక్కు శ్రీనివాస్ గారు అగ్గిపెట్టెలో పట్టేటువంటి పట్టు వస్త్రం, బంగారుతో చేయించినటువంటి వస్త్రాన్ని అన్నగారికి, ఎమ్మెల్యే ప్రభాకర్ అన్న గారికి, మంత్రి గారికి ప్రేమపూర్వకంగా ఉగాది రోజు ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా తమ చేతులతో హరి.